జనగాం జిల్లా స్టేషన్ ఘనపూర్ మున్సిపల్ ఎన్నికల్లో నేషనల్ పార్టీ అయిన బహుజన్ సమాజ్ పార్టీ నుండి ఇందు శ్రావణి ఎన్నికల బరిలో ఉన్నారు. ఈ సందర్భంగా ఇందు శ్రావణి మాట్లాడుతూ, రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో నేషనల్ పార్టీ అయిన బహుజన్ సమాజ్ పార్టీ నుండి ఎన్నికల బరిలో దిగటం గర్వంగా ఉందన్నారు. మన దేశ ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడికి గౌరవం, హక్కులు, సమానత్వం అత్యంత ముఖ్యమైనవి. ఈ విలువలను కార్యరూపంలోకి తీసుకురావటమే BSP యొక్క లక్ష్యమన్నారు. సమాజంలోని వెనుకబడిన వర్గాలు, మహిళలు, యువత, కార్మికులు, రైతులు మరియు అన్ని వర్గాల ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లటమే కాక పరిష్కార మార్గాలు చూపటం కూడా మా ముఖ్య ఉద్దేశమన్నారు. BSP అనేది ఒక పార్టీ మాత్రమే కాదు, ఇది బడుగు బలహీన వర్గాల కోసం పోరాడే ఒక ఉద్యమం. సామాజిక న్యాయం, సమానత్వం, స్వాభిమానం అనే సిద్ధాంతాలపై నిలబడిన పార్టీ ఇది అన్నారు. మనకు మార్గం చూపిన మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, ఆయన బాటలో నడిచి దేశ రాజకీయాల్లో అత్యంత ముఖ్యమైన వ్యక్తిగా నిలిచిన మాయావతి గారు చూపిన మార్గంలో మనం నడుస్తూ మన జీవితాల్లో నిజమైన మార్పు తీసుకురావటానికి నేను కూడా వారి మార్గంలో నడుస్తూ వారి ఆశయాల్ని కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నానన్నారు. నా ఎన్నికల ప్రాధాన్యతలు మహిళల భద్రత మరియు గౌరవం, యువతకు విద్య మరియు ఉపాధి అవకాశాలు, రైతులు, కార్మికుల సంక్షేమం, పారదర్శక పరిపాలన మరియు ప్రజలకు జవాబుదారీ వ్యవస్థ. ఈ ప్రయాణంలో ప్రజల ఆశీర్వాదం, మద్దతు నాకు ఎంతో ముఖ్యమైనది. మీ ఒక్క ఓటు ఒక బలమైన సందేశం, మార్పు దిశగా ఒక ముందడుగు అన్నారు.
అందరికీ జై భీమ్. రేపు జరగబోయే కౌన్సిలర్ ఎలక్షన్‌లో 9వ వార్డ్ నుండి BSP party, national party అయిన బహుజన సమాజ్ పార్టీ నుండి బరిలోకి దిగడం చాలా గర్వంగా ఉంది. BSP అనేది ఒక పార్టీ కాదండి. అదొక ఉద్యమం. మన బడుగు బలహీన వర్గాల కోసం ఖచ్చితంగా మన కోసం మనమంటూ నిలబడాలి అనే ఆశయంతోనే మీ అందరి ముందుకు రావడం జరిగింది. ఇంతకు ముందు వరకి మన వార్డ్‌లో ఉన్న ప్రతి సమస్యని క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. సో, మమ్మల్ని మీరు ఓటేసి ఎన్నుకున్నట్లయితే, ఏనుగు గుర్తుకు ఓటేసి నన్ను మీరు ఎన్నుకున్నట్లయితే, మన వార్డ్‌లో ఉన్న ప్రతి సమస్యని కూడా పరిష్కరించేందుకు ముందంజలో నేను ఖచ్చితంగా నిలబడతాను. మీకు ఖచ్చితమైన పరిష్కారాన్ని నేను ఇస్తాను. ఆనాడు మన అంబేద్కర్ గారు, మాన్యవర్ కాన్షీరామ్ గారు, బెహెన్జీ మాయావతి గారు ఇచ్చిన ఆశయాలు, వాళ్ళ యొక్క ఇన్‌స్పిరేషన్‌తోనే ఈరోజు ఇంత పెద్ద డెసిషన్ తీసుకోవడం జరిగిందండి. సో, ఆనాడు వారు కలలు కన్న ఆశయాల్ని నిజం చేయడానికి ఈరోజు నేను ఈ పార్టీని ఎన్నుకోవడం జరిగింది. సో, నన్ను నమ్మి మీరు నాకు ఓటేసినట్లయితే ఖచ్చితంగా ప్రజల అభివృద్ధికై నాకు చేతనైనంత నేను ఖచ్చితంగా చేస్తాను. మీ విజయానికి నేను ఎప్పుడు మీకు సపోర్ట్ చేస్తాను. నాకు మీరు సపోర్ట్ చేయాలి అని బలంగా కోరుకుంటున్నాను. సమాజంలో మార్పు తీసుకురావాలంటే ఈ ఎలక్షన్స్ పైన ఆధారపడి ఉందండి. మనం ఎన్నిక చేసుకునే అభ్యర్థిని బట్టే ఆధారపడి ఉంటది. అది ఏ అభివృద్ధి అయినా కూడా. సో, ఓటు వేసేటప్పుడు నాకే ఓటు వేయమని నేను చెప్పను.
చూజ్ చేసుకొని కరెక్ట్ వైస్ పర్సన్‌కి ఓటేయండి. ఎవరైతే అభివృద్ధి తీసుకొస్తారు అని మీరు నమ్ముతారో వాళ్ళకి మీరు ఓటేయండి. నాకు ఓటేసినట్లయితే నేను ఖచ్చితంగా అభివృద్ధి చేయడానికి ముందంజలో ఉంటానని నేను ప్రమాణం చేస్తున్నాను. ప్రతి విషయాన్ని కూడా కార్యరూపంలో మీ ముందుకు తీసుకొస్తాను అని ప్రమాణం చేస్తున్నాను. ఆనాడు అంబేద్కర్ గారు కలలుగన్న ప్రతి ఒక్క ఆశయాన్ని ఖచ్చితంగా అందరం కలిసి నిర్మిద్దాం. అందరం కలిసి కరెక్ట్‌గా చూజ్ చేసుకొని నాయకుల్ని ఎన్నుకుందాం. మార్పు రావాలంటే బీఎస్పీని గెలిపించండి. ఇది ప్రజల గుండెల్లో ఉన్న పార్టీ అండి. న్యాయం కోసం ఎప్పుడు పోరాటం చేసినా గానీ మన BSP అనేది ముందంజలో నిలబడిన పార్టీ అండి. ఎంతమంది త్యాగాలు చేసి ఈ పార్టీని నిర్మించారు అనేది మనకు బాగా తెలుసు. BSP party అనేది ప్రతి ఇంటి ఆశ. ఆడపిల్ల అనే సానుభూతి కాదండి, సేవ చేసే అవకాశం ఇవ్వాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాను. ఆనాడు మన మహనీయులు చేసిన త్యాగాన్ని ఈరోజు ఓటుగా మార్చి మన పార్టీని గెలిపిద్దాం. మీ యొక్క ఆశీర్వాదంతోని బరిలోకి దిగానండి. మీ అందరి సపోర్ట్ ఉంటేనే నేను గెలుస్తాను. దయచేసి నన్ను ఆశీర్వదించాలి అని కోరుకుంటున్నాను. ప్రజల మధ్యలో ఉండే నాయకురాల్ని గెలిపిస్తారు అని ఆశపడుతున్నానండి. ప్రతి ఒక్క సమస్యను చదివానండి. మీ సమస్యలే నా చదువు, మీ నమ్మకమే నా డిగ్రీ.